Siddipet జిల్లా నంగునూరు మండలంలో ప్రభుత్వం ధాన్యం కొనుగోలు కేంద్రాలను ప్రారంభించారు. కానీ కొనుగోళ్లను ప్రారంభించలేదని పలువురు రైతులు వాపోతున్నారు. ధాన్యం కొనుగోలు కేంద్రాలను ప్రారంభించి రెండు వారాలు గడుస్తున్నా ఇప్పటివరకు కొనుగోళ్లను స్టార్ట్ చేయకపోవడం ఏంటని రైతులు ప్రశ్నిస్తున్నారు. అకాల వర్షాలతో ధాన్యం తడుస్తుందని, రంగు మారుతుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వచ్చే పోయే వానలతో ధాన్యాన్ని కాపాడుకోలేకపోతున్నామని, ధాన్యం కొనుగోళ్లను ప్రభుత్వం వెంటనే ప్రారంభించాలని కోరుతున్నారు. ఆరుగాలం కష్టపడి పండించిన పంటను తాలు పొల్లు అంటూ షరతులు లేకుండా బస్తాకు రెండు కిలోల వరకు కట్ చేసుకుని అయినా వెంట వెంటనే కొనుగోలు చేయాలని కోరారు. వెంటనే మిల్లులను అలర్ట్ చేసి ధాన్యాన్ని సేకరించేలా ఉన్నతాధికారులు చర్యలు చేపట్టాలని పలువురు రైతులు కోరుతున్నారు.
మాది గట్ల మల్యాల తిప్పని చేను నా పేరు గ్రామం. మేము ఐకేపీ సెంటర్లు ఉన్నాం. ఇక్కడ వడ్లకు చాలా తిప్పలు పడుతున్నాం. దినం దినం వాన వర్షాలు పడుతున్నాయి, వడ్ల కుప్పలన్నీ నానిపోతున్నాయి. మాకు ఎట్టి పరిస్థితుల్లో ఈ వడ్లు తీసుకోపోవాలి, ఈ పట్టకుంట తీసుకోపోవాలి. సంచికి రెండు కిలోలు తీసుకో కడి చేసుకున్న మంచిదా, కానీ మాకు చాలా రైతులకు ఇబ్బంది పడుతున్నాం. మేము ఎటు పెట్టి ఈ తీసుకోవాలని బాగా మేము అందరం రైతులందరం కోరుచున్నాం. దయచేసి ఈ ఐకేపీ సెంటర్ ఉన్న వాళ్ళందరికీ చెప్పాలి. ఈ పై అధికారులు మన హరిసి మంత్రి హరిశ్రావు, మన ఎమ్మెల్యే హరీశ్రావు కూడా తీసుకోవాలని దీని సోలో దీని ఆలోచన గురించి బాగా పట్టింపు చేయాలని ఆలోచన చేస్తున్నా. తప్పకుండా ఈ వడ్లను ఖచ్చితంగా తీసుకోవాలని, సంచికి రెండు కిలోలు తీసుకున్న మంచిదే కానీ రైతులను ఆదుకోవాలని కోరుచున్నాను. జల్లడ పట్టద్దు, ఆదుకోవాలని కోరుచున్నాను. ఇది నా యొక్క ముఖ్య గమనిక.